క్రీస్తునందు ప్రియమైన నా సహోదరి సహోదరులకు సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు ఒక మంచి వాక్యంతో మీ ముందుకు వచ్చాను. ఆ వాక్యము క్రైస్తవుడికి ఆరు ప్రశ్నలు. ప్రతి క్రైస్తవునికి దేవుడైన యెహోవా ఆరు ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ ప్రశ్నలకి సమాధానం మన దగ్గర ఉందో లేదో ఈ వాక్యం అయిపోలేగా మనకు మనమే తెలుసుకుందాం. ఏంటి క్రైస్తవునికి దేవుడు వేసే ఆరు ప్రశ్నలు? మనం జీవించే దినాల్లో దేవుడు మనకు ఆరు ప్రశ్నలు వేస్తున్నాడు. దీనికి మన దగ్గర సమాధానం ఉందో లేదో ఈ వాక్యం అయిపోయిన వెంటనే మనందరం తెలుసుకుందాం. అయితే మొదటి ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నావా? దేవుడు వేస్తున్న ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నావా? దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఒకసారి మనము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. నేను చదువుతాను, అందరూ కాసేపు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. ఎందుకంటే దేవుని వాక్యమే చాలా బలమైందండి. దేవుని వాక్యము ఎంతో గొప్పది కనుక నేను చదువుతున్నప్పుడు మీరంతా ఈ వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. రాజు సముఖ సముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి రాజా ముప్పది దినముల వరకు నీవు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడను ప్రార్థన చేయకూడదు. ఎవడైనా చేసిన ఎడల వాడు సింహాల గుహలో పడద్రోయబడునని నీవు ఆజ్ఞ ఇవ్వలేదా అని మనవి చేయగా, రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరునూ దాన్ని రద్దుపరచజాలరనెను. ఇక్కడ రాజు ఒక శాసనాన్ని బయలుపరుస్తాడండి. ఏమిటంటే, ఎవరు ఈ దేశంలో ప్రార్థన చేయకూడదు. ఎవరు ఈ దేశంలో ప్రార్థన చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి సింహాల గుహలో వేస్తానని రాజు ఆజ్ఞయిస్తాడు. అయితే రాజు అనుకుంటాడు, నా ఆజ్ఞకు భయపడి ఎవరు ప్రార్థన చేయరని ఆయన భావిస్తాడు. అయితే ఒక వ్యక్తి ఉన్నాడని ఆ రాజుకు అర్థం కాదు. దేవుడంటే భయభక్తులు కలిగిన వాడు, దేవునికి బహుప్రియుడైన దానియేలు అనే వ్యక్తి రాజు శాసనాన్ని పక్కన పెట్టి ప్రార్థన చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దానియేలు రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడండి.
మూడు మార్లు ప్రార్థన చేసేవాడు. దానియేలు బహుగా ప్రార్థన చేసేవాడు. ఉదయకాల సమయమందు, మధ్యాహ్నమందు, అలాగే రాత్రి యందు ప్రార్థన చేసేవాడు దానియేలు. రాజు మాటకి లోబడకుండా ప్రార్థన చేసిన వీరుడు ఎవరన్నా ఉన్నారంటే దానియేలు మాత్రమే. దేవుడు వేసిన ప్రశ్న, దానియేలులాగా రోజుకి ఒక్కసారైనా మనం ప్రార్థిస్తున్నామా అని దేవుడు మనకు ప్రశ్న వేస్తున్నాడు. కనుక ఈ ప్రశ్నకి సమాధానం మన దగ్గర ఉందా లేకపోతే లేదా అనేది మనకు మనమే తెలుసుకుందాం. ఒకవేళ మనము రోజుకి ఒక్కసారైనా ప్రార్థన చేయకపోతే ఇక నుంచన్నా మనము ప్రార్థన చేయడం నేర్చుకుందాం. అలాగే ప్రార్థనలు నేను చెప్పిన విధంగా చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయండి. ఏకాంత ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఎన్నో ప్రార్థనలు మనము చూస్తూ ఉంటాం. ఎన్ని ప్రార్థనలు ఉన్నా రోజుకి ఒక్కసారైనా మనము ప్రార్థన చేయడం నేర్చుకుందాం. రోమా రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఈ విధంగా రాయబడి ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం కూడా మనం ఒకసారి చదువుకుందామండి. నేను త్వరగా వాక్యాన్ని ముగిస్తాను, ఎక్కువసేపు నేను చెప్పను. ఇవన్నీ షార్ట్ మెసేజ్లు కనుక పదవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతాను. అందరూ కాసేపు జాగ్రత్తగా వీడియోని చూడండి. వీడియోని చూడడం మాత్రమే కాదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పదవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతాను, ఒకసారి అందరమీ జాగ్రత్తగా విందాం. పది పదమూడులో ఏముంటుందంటే, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును. హల్లెలూయా. ఎవరైతే ప్రభువు నామాన్ని బట్టి ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా రక్షించబడతారు. ఆపదల నుంచి, ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, అనారోగ్యాల నుంచి దేవుడు వారిని విడిపిస్తాడండి. ఎగ్జాంపుల్ దానియేలే. దానియేలు రాజు శాసనాన్ని పక్కన పెట్టి ప్రార్థన చేశాడు. తీసుకెళ్లి రాజు జైల్లో వేశాడు, సింహాల బోన్లో వేశాడు. సారీ అండి, తీసుకెళ్లి రాజు దానియేలు సింహాల బోన్లో వేశాడు. కానీ దానియేలు ప్రార్థన బట్టి సింహాల గుహలో దానియేలు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అక్కడ కూడా దానియేలు భయపడలా, సింహాలకి భయపడలా, దేనికి భయపడలా దానియేలు. అక్కడ కూడా ప్రార్థన చేయడం ప్రారంభించాడు సింహాల గుహలో కూడా. తర్వాత ఏమైంది? ప్రభువు నామను బట్టి ఎవరు ప్రార్థన చేస్తాడో వాడు రక్షించబడునని దేవుడు సెలవిచ్చాడు కదా. అలాగే దానియేలు కూడా రక్షించబడ్డాడు. హల్లెలూయా. దానియేలు సింహాల గుహలో వేయబడితే సింహాలే నోళ్ళు మూసుకున్నాయి. ప్రార్థన సింహాల నోళ్ళు మూయించగలిగింది కదా. కనుక ప్రార్థన వల్ల అనేక అద్భుతాలు జరుగుతాయి. ప్రతి క్రైస్తవుడికి ఆరు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నావా? ఒకవేళ ప్రార్థించకపోతే ప్రతి ఒక్కరం ప్రార్థిద్దాం.
దేవుడి ప్రశ్నకి మన దగ్గర సమాధానం ఉందా లేదా? ఆయన మన దగ్గర సమాధానం ఉండాలి. కనుక నేను చెప్తాను, నేను ప్రతిరోజు రోజుకు ఒకసారి ప్రార్థన చేస్తానని నేను దేవుడికి చెప్పగలుగుతున్నా. కనుక మనందరమే దేవునికి ధైర్యంగా చెప్తాం సమాధానాన్ని. రెండో ప్రశ్న దేవుడు వేస్తున్నాడు, రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నావా? రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నావా? చదవాలి. బైబిల్ మనము రోజుకి ఒక్కసారైనా చదవగలగాలి. కీర్తనలు రాసిన గ్రంథంలో ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందండి. నేను ఒకసారి చదువుతాను. కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అది ఏమిటంటే నేను చదువుతాను, అందరూ జాగ్రత్తగా వినండి. కాబట్టి దేవుని వాక్యం చాలా బలమైందండి. కనుక దేవుడు అంటే ఒకటో అధ్యాయము ఒకటో వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలుసా? బైబిల్. ఆయన ధర్మశాస్త్రాన్ని మనము ప్రతిరోజు ధ్యానించాలి. ప్రతిరోజు ఆ ధర్మశాస్త్రం నందు మనము ఆనందించాలి. కనుక రోజుకి ఒక్కసారైనా మనం బైబిల్ చదువుతున్నామా? రెండు ఉన్నాయి, ఒకటి బైబిల్, రెండవది మొబైల్. ఈ రోజుల్లో చూస్తే ప్రతి ఒక్కరూ కావచ్చు బైబిల్ రోజుకి ఒక్కసారి చూస్తారో చూడటం నాకు తెలియదు, కానీ మొబైల్ మాత్రం ఖచ్చితంగా రోజుకి ఎన్నోసార్లు చూస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ప్రపంచాన్ని ఏలుతున్న మాయాజాలము ఏదన్నా ఉంది అంటే అది మొబైల్ మాత్రమే. సెల్ ఫోన్ సెల్ ఫోన్ వాడండి, వాడడం తప్పు కాదు, కానీ ఆ సెల్ ఫోన్ని ఆ మొబైల్ని దేవుని పని కొరకు ఉపయోగించడం చాలా గొప్పతనం. ఎందుకంటే ఈ రోజుల్లో సెల్ ఫోన్లో చాలా వ్యసనమైన చాలా వార్తలు ఉన్నాయి, కానీ అవి మనం చూడకూడదు. కానీ సెల్ ఫోన్లో కూడా మంచి ఉంది, చెడు ఉంది. కనుక మంచి మనం స్వీకరిద్దాం, చెడుని పక్కన పెడదాం. సెల్ ఫోన్లో కూడా బైబిల్ ఉంది, చూడొచ్చు, దేవుని వాక్యాలు వినొచ్చు, దేవుని వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి ఫోన్లో కూడా. కానీ కొంతమంది మాత్రము బైబిల్ రోజు ఒకసారి చూడరు, కానీ మొబైల్ మాత్రం ప్రతిరోజు ఈ యవనస్తులైతే బేభత్సంగా చూస్తూ ఉంటారు. కనుక యెహోవా ధర్మశాస్త్రాన్ని నందు మనం ఆనందించాలి, అంతేకాని మొబైల్ నందు కాదు. హల్లెలూయా. కాబట్టి దేవుడు వేసిన ప్రశ్న ఏంటంటే, రోజుకి ఒక్కసారైనా నువ్వు బైబిల్ చదువుతున్నావా?
కాబట్టి దీని సమాధానం మన దగ్గర ఉందా లేదో అని మనం పరీక్షించుకుందాం. రోజుకి ఒక్కసారి నా మొబైల్ చూడగలుగుతున్నామంటే చూస్తున్నాను అని చెప్పగలవు, కానీ రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నామంటే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే బైబిల్ అనేది ఎవరు పెద్దగా చదవరు. ఎందుకంటే కొంతమంది హడావిడిలో ఉంటారు, పనులకి వెళ్ళిపోతూ జాబులు చేస్తూ ఉంటారు. కనుక బైబిల్ అనేది ఎవరు ఎవరు తీరు, చదవరు కూడా. కానీ దేవుడు చెప్తున్నాడు రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదవాలని. హల్లెలూయా. కాబట్టి ఈ ప్రశ్నకు సమాధానం మన దగ్గర ఉంది. కాబట్టి నేను చెప్తున్నాను ఉంది. ఎందుకంటే మనం ఈ ప్రశ్నకు సమాధానం ఉందని మనం దేవుడు చెప్పాలి. కనుక ప్రతి ఒక్కరూ రోజు ఒక్కసారైనా బైబిల్ చదవండి, సెల్ ఫోన్ పక్కన పెట్టండి, బైబిల్ చేత పట్టండి. హల్లెలూయా. మూడవ ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ఒక్కరికన్నా సువార్త ప్రకటిస్తున్నావా? నీ జీవితంలో ఒక్కసారైనా ఒక్కరోజైనా సువార్త చెప్తున్నావా? ఎవరికన్నా దేవుని సువార్త చెప్తున్నావా? అలా చెప్పమండి. మనం ఎవరికి సువార్త చెప్పము, ఒక్కరికి కూడా సువార్త చెప్పము. మన ఇంట్లో పరిస్థితులు చెప్తాము, మన ఇంట్లో గొడవలు చెప్తాము, మన ఇంట్లో ఇబ్బందులు చెప్తాం, కానీ దేవుని సువార్త చెప్పము. అందుకే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందండి. చదువుతాను. మార్కు పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. పదహారో అధ్యాయం పదిహేనవ వచనంలో, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. హల్లెలూయా. మన పని ఏంటంటే దేవుని సువార్తని సర్వలోకానికి సర్వ సృష్టికి ప్రకటించాలి. అనేక మంది జనులకి మనము ప్రకటించాలి. సువార్త అంటే ఏంది? సువార్త అంటే ఆది కాండము నుంచి ప్రకటనా గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న వాక్యాన్ని, జీవిత చరిత్రని, ఆయన చేసిన కార్యాలని అనేక మందికి చెప్పి వాళ్ళందరినీ దేవుని వైపు త్రిప్పడమే సువార్త. ఇంకా బాగా చెప్పాలంటే సువార్త అంటే మరి ఏదో కాదు, దేవుని వాక్యమే. కనుక సువార్త ప్రకటించాలి. అమ్మా, మా దేవుడు అనేకమైన కార్యాలు జరిగించాడు, మా దేవుడు జక్కని మార్చాడు, మా దేవుడు సమరయ స్త్రీని మార్చాడు, పాపాత్ములను మార్చాడు, కుంటివారిని గుడ్డివారిని, అనేకమైన రోగులు స్వస్థపరిచాడు మా దేవుడని ఒక్కరికన్నా మన సువార్త ఒక్కరోజు చెప్తున్నామా? చెప్పాలి. ఎందుకంటే ఒక్కరికన్నా సువార్త మనం ప్రకటించాలి. కనుక అవి చెప్పము, మన విషయాలు అందరూ చెప్తూ ఉంటాం, అనేక మంది ఎదుట మన నవ్వులు పాలు అయిపోతుంది. అది కాదు, ఒక్కరికన్నా మనము దేవుని సువార్త చెప్పాలి. నువ్వెందుకు రక్షించబడ్డావు, నువ్వెందుకు దేవుని నమ్ముకున్నావో చెప్పగలుగుతున్నావా? కనుక నువ్వు చనిపోయేలాగా, మనం చనిపోయేలాగా ఒక్కరికన్నా దేవుని సువార్త ప్రకటించి మరణిద్దాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బైబిల్లో సమరయ స్త్రీ ఉంది. ఆమె ఐదు మంది భర్తలు వేసుకుని అనేక మంది పాపం చేస్తూ జీవిస్తుంది. కనుక దేవుడు ఆమెని రక్షించి ఆమెని మారు మనసు పొందే విధంగా ఆయన మార్చాడు. ఆమె ఏం చేసిన తర్వాత మారిన ఆ సమరయ స్త్రీ గ్రామానికి వెళ్ళి అనేక మందికి దేవుని గురించి చెప్పింది, దేవుని సువార్త ప్రకటించింది, అనేక మందిని దేవుని వైపు త్రిప్పగలిగిందంట సమరయ స్త్రీ. హల్లెలూయా.
ఇలాంటి వ్యక్తిగా మనం ఒక్కరన్నా ఉంటే చాలు. ఎందుకంటే ఎంతోమంది దేవుని మందిరానికి వస్తూ ఉంటారు. భక్తి లేని వారు ఎంతమంది దేవుని మందిరానికి వచ్చినా, వేల మంది మందిరాల్లో ఉన్నా అది వృధానే. భక్తి కలిగిన వాడు ఒక్కడున్నా ఆ మందిరానికి గొప్పతనం అండి. హల్లెలూయా, దేవునికి గొప్పతనం. కాబట్టి మనం ఎన్నో చేస్తుంటాం, రోజు ప్రతిరోజు ఏదో పని చేస్తూ ఉంటాం. కానీ ఒక్కరోజు ఒక్కరికన్నా మనము సువార్త చెప్పగలగాలి. మన తోటి బంధువులకు కావచ్చు, మన తోటి స్నేహితులకు కావచ్చు, మన పక్కింటి వాళ్ళకి కావచ్చు, ఎవరికన్నా మనం దేవుడి సువార్త చెప్పాలండి. కనుక దేవుడు చెప్తున్న, దేవుడు అడుగుతున్న ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ఒక్కరికన్నా నువ్వు సువార్త ప్రకటిస్తున్నావా? కనుక ప్రకటిద్దామా? నేను చెప్పగలుగుతున్నాను, నేను నేను అనేక మందికి సువార్త ప్రకటిస్తానని మనం కూడా చెప్పగలగాలి దేవునికి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ చెప్పగలగండి, నేను కూడా ఒక్కరికన్నా సువార్త ప్రకటిస్తాను అని. కాబట్టి ఈ వీడియో, ఈ వాక్యాన్ని నేను ఇంకా చాలా ఇంకా మూడు ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. కనుక దేవ క్రైస్తవుడికి ఆరు ప్రశ్నలు అనే ఈ వాక్యములో ఈరోజు పార్ట్ వన్ వీడియో ద్వారా మూడు ప్రశ్నలు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ వీడియోలో మిగతా ఆ మూడు ప్రశ్నలు ఏంటో మనం మరలా మనము తెలుసుకుందాం. కనుక ఈ వీడియోలో ఈ మూడు ప్రశ్నలకు సమాధానం మన దగ్గర ఉందో లేదో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా ప్రార్థన చేస్తున్నావా? రెండో ప్రశ్న, రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నావా? మూడో ప్రశ్న, రోజులో ఒక్కరికైనా సువార్త చెప్పగలుగుతున్నామా? కాబట్టి ఈ మూడు ప్రశ్నలకి మనము సమాధానాన్ని నిర్ణయించుకుందాం. ఒకవేళ ఈ పనులు ప్రార్థన మనం చేయకపోతే, అలాగే మనము బైబిల్ చదవకపోతే, అలాగే సువార్త ప్రకటించకపోతే, ఖచ్చితంగా మనం ఈ మూడు పనులు చేసి దేవునికి మెప్పు తెద్దాం, దేవుని నామాన్ని అనేక మందికి చాటి చెప్తాం. కాబట్టి ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమెన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమెన్.